ఆలూరు టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు నాకు అప్పగించిన టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లె శ్రీనివాసులకు యువజన నాయకుడు నారా లోకేష్ ధన్యవాదాలు తెలిపిన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి తెలిపారు. ఈ సందర్భంగా తెలుగు తమ్ముళ్లు బాణాలు పేలుస్తూ టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం శివప్రసాద్ జ్యోతిలకు గజమాలతో సత్కరించిన టీడీపీ శ్రేణులు. నియోజకవర్గంలోని ప్రతి టీడీపీ కార్యకర్తను కలుపుకొని ఆలూరు అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రధాన సమస్య తాగునీరు, సాగునీరు, రోడ్ల మరమ్మతుల సమస్య ఉంది. పెండింగ్ లో ఉన్న వేదవతి ప్రాజెక్ట్, నగరడోనా రిజర్వాయర్ను చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి పూర్తి చేసేందుకు కృషి చేస్తానని టీడీపీ ఆలూరు ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి తెలిపారు. అనంతరం వైకుంఠం శివప్రసాద్ మాట్లాడుతూ నియోజకవర్గంలో వర్గ విభేదాలకు తావు లేకుండా అందరూ కలిసికట్టుగా పార్టీ బలోపేతానికి పనిచేద్దామని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ జయరాం, కృష్ణ యాదవ్, ఫరామారెడ్డి, తిప్పన్న కార్యకర్తలు పాల్గొన్నారు.
లతో వారి ఆదేశాలతో నన్ను ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారికి, మన రాష్ట్ర మంత్రి టీజీ భరత్ గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే మాకు సహకరించిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన జోనల్ కోఆర్డినేటర్ బీదా రవిచంద్ర గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా మామగారు వైకుంఠం శ్రీరాములు గారి ఆశీస్సులతో, మా అత్తగారు వైకుంఠం శకుంతలమ్మ వాళ్ళ ఆశీస్సులతో, ఆ భగవంతుడు కృపతో మే మాకు ఈ అవకాశం వచ్చినందుకు వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళు నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతను ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతను ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టి ఆలూరు నియోజకవర్గం ప్రజలకు అందరకు ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉండి మంచిగా అందరినీ చూసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళు ఏదైతే నాకు ఈ ఇచ్చారో, ఈ పదవి ఇచ్చారో వాళ్ళకి కృతజ్ఞతగా ఉండి అందరికీ పనిచేస్తుంది. అది మనం అందరం చూస్తున్నాము. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఉన్న దానికోసమే ఇట్లంతా జరిగింది. వాళ్ళు సరిగా పట్టించుకోకపోవడం, చేయకపోవడం వల్లే రోడ్లు పరిస్థితి అధ్వానంగా ఉంది. మన ఆలూరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రంలో కూడా మొత్తం అదే పరిస్థితి ఉంది. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ మరమ్మతులు చేయించి, జనవరి లోపలనే మరమ్మతులన్నీ చేయించి ఆ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూశారు. మన ఆలూరు నియోజకవర్గంలో ఉన్న రోడ్లు కూడా మేము సార్ దృష్టికి ఇంకా ఏమైనా కొన్ని పెండింగ్ ఉన్న రోడ్డు పనులు ఏవైనా ఉంటే కూడా మరమ్మతులు చేయడానికి సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి అవి కూడా కంప్లీట్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. అలాగే మన ఆలూరు నియోజకవర్గంలో ముఖ్యంగా ఎక్కువగా తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. దానికోసం కూడా ఆల్రెడీ వేదవతి పనులు కూడా ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఫండ్స్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేసి ఉన్నారు. మరి గత వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు కమిషన్ల కోసం కకృతి పడి పనులన్నీ ఎక్కడికక్కడే ఆపేసి పనులు ఆపేసి పనులు జరగకుండా ఇది చేశారు. ఇప్పుడు మరి సార్ వచ్చిన వెంటనే మొన్న రీసెంట్ గా కూడా సార్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. తొందరలోనే వేదవతి ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేస్తామని. మన ఆలూరు నియోజకవర్గానికి వేదవతి ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే తాగునీటికి, సాగునీటికి రెండిటికి సమస్య అనేది ఉండదు, ప్రజలకు ఏ ఇబ్బంది ఉండదని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
పార్టీ కార్యకర్తలు వర్గాలు విభేదాలు లేకున్నట్ల మమ్మల్ని చూసి అందరూ కలిసి ఉండి తెలుగుదేశం పార్టీని మనం ముందుకు తీసుకోపోవాలి. తెలుగుదేశం పార్టీ వచ్చేసి మనకు ఆ చెట్టు లాంటిది. మనము మన కొమ్మలు మనం నరుక్కునేది వద్దు. మనమందరము వర్గం లేదు, విభేదం లేదు, అందరూ ఖచ్చితంగా అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాయకత్వంలో, వైకుంఠం జ్యోతి గారి సారథ్యంలో మనమందరము ఒక్కొక్క అడుగేసి పని చేసి పార్టీని ముందుకు తీసుకోపోదామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా కూడా మీరు వైసీపీ కోవర్టులు కానీ ఇంకొకరు కానీ అలాంటి వారిని సహించే ప్రసక్తే లేదు. కానీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఇన్ని రోజులు ఒకటిన్నర సంవత్సరం అయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఈ మూడున్నర సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొద్దిగా మనస్ఫూర్తిగా చెప్పాలంటే కొద్దిగా అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవము. వాళ్ళందరినీ సంతృప్తి పరిచే బాధ్యత కూడా మా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారు భుజస్కంధాలపై వేసుకోవాలని చెప్పి మీ అందరి సమక్షంలో ఆమెను కోరుతా ఉన్నా.